హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మిల్ మేకర్తో ముద్ద గారెలు తయారు చేస్తున్నాను. మీరు మిల్ మేకర్ తీసుకువచ్చి నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. ఒక పాత్రలోకి తీసుకొని 2 స్పూన్ల కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ధనియాల పౌడర్, కారం, ఉప్పు వేసుకొని చిటికెడు వంట సోడా వేసుకోవాలి. 1 కప్పు శనగపిండి, 2 స్పూన్ల వరిపిండి వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ముద్ద గారెల్లాగా చిన్నగా పల్చగా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ సోయాబీన్స్ ఫ్లెక్స్ మిల్ మేకర్తో హెల్తీకరమైన ఫుడ్ తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలకి ఎదుగుదల శక్తి బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. పెద్దలకి బోన్స్ బలంగా తయారవుతాయి. సోయా గింజలను తీసుకువచ్చి నైట్ నాననిచ్చి ఉదయాన్నే మిక్సీ జార్లో మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని వడగట్టి వాటిలోని పాలను పిల్లలు పెద్దలు త్రాగవచ్చు. బోన్స్ బలంగా ఉంటాయి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది. వాటికి వచ్చిన ఆ పీచు పదార్థమే ఈ మిల్ మేకర్. మిల్ మేకర్తో ఇలా తయారు చేసుకుంటూ ఉంటాం. కర్రీలో వాడుకోవచ్చు, ఇలా గ్యారెలా తయారు చేసుకోవచ్చు, పాయసం కూడా తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉంటాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టవచ్చు. పిల్లలకు పెద్దలకు ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, ఇలా కాల్చాక ఇలా నేను సర్వ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. పల్చగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి.